బాబా.
ఇదేదో Viral బాబు.
ఎవరు రాలేదా? ఎవరు రాలేదు? నా దాన్ని ఎక్కువ వస్తారు వస్తారు వస్తారు. అంకుల్ అయితే నాతో ఆడుకోవటానికి.
కొండపోయినాను. ఇది అమ్మట్లేదు, రికార్డు కాదు, ఉండు చూద్దు.
సో వాయిస్ అయితే బాగా వినిపిస్తుందండి. సో వాయిస్ క్లారిటీ ఉంటే నేను వచ్చారు వచ్చారు. బా హాయ్ బా చూడు, హాయ్ నీ ఫ్రే నీ దోస్తులు వచ్చారు చూడు.
Hi friends,
Viral బుడ్డోడి దగ్గరకు అయితే మనం వచ్చానమాట. నిత్యాను వాళ్ళు ఉన్నారు కదా, మా పిల్లడి దగ్గరకు వచ్చిన మనకు ఒక యాభై కిలోమీటర్లు ఉంటుందన్నమాట. మీ మాట్లాడు. స్కూల్కి పోయినా ఈరోజు?
స్కూల్కి పోలే.
ఈరోజు సండే సండే ఈరోజు సండే కాబట్టి సండే. హాయ్ చెప్పు అందరికీ
హాయ్ ఫ్రెండ్స్,
ఒకసారి. అటు పైకి లేప. అది స్కూల్కి పోతే ఏమన్నారా నిన్ను బుడ్డోడా?
Viral బాబు Viral బాబు అంటారు.
అందరూ Viral బాబు Viral బాబు అంటారా? ఇంకా ఈరోజు ఎందుకు వచ్చినా నేను ఇక్కడికి? ఈరోజు ఎందుకు వచ్చినా నేను నీ కాడికి చెప్పు.
అవును, ఫోటో తీయటానికి.
ఫోటో దిగడానికి వచ్చినా? అందరూ వచ్చి ఏమని అడుగుతున్నారు నిన్ను?
వైరల్ నువ్వేనా వైరల్ అయింది అంటున్నారు.
అందరూ నిన్నేనా వైరల్ అయ్యలే వైరల్ అయిందంటారా? మంచిగా చూడు, మంచిగా చూడు. అందరూ నిన్నేనా వైరల్ అయిందంటున్నారా? మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్ప.
సైనాలు సబ్ర సబ్
గట్టిగా మాట్లాడు.
సబ్ర సైనాలు సబ్రైజ్ చేసుకోండి.
ఏం ఏం చేసుకోమంటావు
సర్ప్రైజ్
ఛానల్ని?
సర్ప్రైజ్.
మరి ఇంతకీ పంచాయతీ అయిపోయిందా మరి?
పంచాస్ అయిపోయింది, పంచాస్ అయిపోయింది.
పంచాయతీ ఏం మాట్లాడారు?
ఏమాటాలే కేసు పెట్టినాం.
కేసు పెట్టారా? ఎట్లా పెట్టారు ఏంది?
పోలీసులు వచ్చారు, అడిగారు, చూసి అడిగారు, అందుకనే పెట్టినాం.
ఏమని అడిగారు?
చూసి అడిగారు, నువ్వు వైరల్ బాబా అయినవా, వైరల్ అయినవా అని అడిగారు.
స్కూల్లో టీచర్లు ఏమంటున్నారు మరి?
అదే అంటారు, వైరల్ అయిన వైరల్ అయింది నువ్వేనారా అని అడుగుతున్నారు.
ఏమంటున్నారు? అందరూ స్కూల్లో మరి నిన్ను ఏమనిపిస్తున్నారు చెప్పు వాళ్ళకి.
Viral బాబు అని పిలుస్తారు.
ఇంకొక ఇంకొక మాట ఇంకొక పిలుపు ఏం పిలుస్తున్నారు? Viral బాబాను
నువ్వే నా వైరల్ అయింది అంటారు. Viral నువ్వే నా వైరల్ అయింది అంటారు.
నువ్వేనా వైరల్ అయింది అంటున్నారా? మనమైతే వైరల్ బుడ్డోడి దగ్గరకు వచ్చామండి ఈరోజు సండేగా. మాకు ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే వస్తుందన్నమాట. సో మనవాడిని ఈరోజు మళ్ళీ సండే రోజుగా కలుద్దామని అయితే వచ్చాను. లైవ్లో అందరూ చాలా ఏంటంటే ఆ వైరల్ బుడ్డోడా కాదా అని అడుగుతున్నారు. చూడండి, అగో అదే లుకింగ్ అనమాట. ఇప్పుడు ఆ పైకి చూసింది ఏంటంటే మీకు అర్థం అవుతుంది, పైకి చూస్తే అర్థం అవుద్ది అనమాట వైరల్ బాబా కాదని సంగతి. వైరల్ బాబు మరి కాలుకి కట్టు ఎందుకు వేసుకున్నారు నువ్వు బాబు? మక్షిత్
దెబ్బ తగిలి దెబ్బ తగిలింది,
దెబ్బ తగిలింది నాది, ఎందుకు
కింద పడ్డా,
కింద పడ్డావా? ఎందుకురా కింద ఎందుకు పడ్డావు చెప్పు?
నిజంగా పడ్డా,
ఎందుకు పడ్డావు అంటే ఎవరన్నా తోసారా? మామూలుగా నువ్వే కింద పడ్డావా?
మామూలుగా నేను పడ్డా.
అది చూడు, ఇగో భార్గవి మంజు హాయ్ హాయ్ చిన్న అని అడుగుతారు నిన్ను వైరల్ బాబుగా.
హాయ్ చిన్న,
హాయ్ భార్గవి అక్క, హాయ్ భార్గవి అక్క అను, భార్గవి అక్క మాట్లాడేది. హాయ్ భార్గవి అక్క.
హాయ్ భార్విక.
మరి కేసు ఏమైనా ఫైల్ చేశారా మరి? పంచాయతీ మరి నిత్యం నీకు పంచాయతీ కేసు ఏమైనా ఫైల్ చేశారా అంటున్నా.
చేయలే,
చేయలేదా? మరి ఏం చేద్దాం దాన్ని? మంచిగా చదువుకుంటున్నావా స్కూల్లో? చదువుకుంటున్నావా చదువుకోవట్లేదా?
చదువుకుంటున్నా.
ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం నువ్వు?
ఇంగ్లీష్ ఏబిసిడీలు.
ఇక చూడు బా, ఇగో దివ్యారాణి హాయ్ అన్న, ఇగో నిన్న హాయ్ అన్న అని అడుగుతుంది. ఇగో చూడు, నీకు హాయ్ చెప్పు దివ్యారాణి హాయ్ అక్క అను.
దివ్యారాణి హాయ్ అక్క,
నువ్వు వైరల్ అయిందా అని చెప్పు.
నేను వైరల్ అయిన అక్క, నేను అబ్బాయిని.
నేనే అబ్బాయి నన్ను. ఇంకోరు అడుగుతున్నారు ప్రసన్న కందుకూరి అంట, హాయ్ బడ్డోడు అంటున్నారు. హాయ్ అన్న అను,
హాయ్ అన్న, హాయ్ అన్న,
గట్టిగా మాట్లాడు కొద్దిగా. భార్గవి అక్కకు కూడా హాయ్ చెప్పు.
హాయ్ అన్ హాయ్ అక్క,
భార్గవి మంజు హాయ్ అక్క అను.
హాయ్ అక్క,
అంటే ఈ బొడ్డోని మీరు అందరూ చాలామంది గుర్తుపట్టలేదు, ఆ ఏ లుక్లో ఉంటే గుర్తుపడతారు. ఇప్పుడు మీకు ఆ లుక్ చూపిస్తా. ఇక ఆ వీడియోలో మనోడు జుట్టు ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉండి ఇట్లా కొద్ది పైకి చూడరా, కొద్దిగా తలపై హెడ్ పైకి ఎత్తు, ఎట్లా ఉంటుంది. ఆ ఈ లుకింగ్లో మాట్లాడుతాడు అన్నమాట. బొడ్డోడు హాయ్ అంటూ చూడు, పవన్ హాయ్ బొడ్డోడు అని అడుగుతున్నా చూడు. హాయ్ అన్నాను, పవన్ అన్నాను
హాయ్ పవన్ అన్న,
గట్టిగా. పవన్ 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 అన్న బా
హాయ్ పవన్ అన్న,
మంచిగా ఉన్నావాను.
మంచిగా ఉన్నావా?
సంపత్ ఎవరు హాయ్ బొడ్డోడా గాడ్ బ్లెస్ you అంట. Thank you అక్క అను.
Thank you అక్క.
దివ్యారాణి, దివ్యారాణి అవును ఉన్నావా? ఉన్నావా అంటే ఉన్నాను.
ఉన్నా
ఆ రోజు ఉన్నావారా అంటే ఎవరిని ఆ డైలాగ్ అంటే చెప్పు వాళ్ళ కోసం. ఉన్నావారా మేడం ప్లీజ్ ఒకసారి అక్కోళ్ళ కొంచెం.
వద్దు అన్న, వద్దు వద్దు.
హాయ్, నీకు చాలా కష్టాలు వచ్చారా?
అందరూ వైరల్ అయిందిగా, వాళ్ళు చూస్తారుగా.
ఒక ఫోన్ చేస్తారు,
మాట్లాడు నువ్వు.
ఒక ఫోన్ చేస్తారు.
నిత్య ఎలా ఉందని అడుగుతుర్రా నిన్ను.
నచ్చే సందుకి నాకు తెలియదక్క.
నిత్య సంగతే my school. Suchitra Sweety Lavanya hi అని అందుతుంది. నీ యాక్షన్ చాలా బాగుందంట. నీ యాక్షన్ చాలా బాగుందంటుందిరా అక్క. అవునక్క అను. అవునక్క అను.
అవునక్క.
ఇంకా అందరూ బాగున్నారు అని అడుగు. బ్రదరు ఆగు, బాలు టీజీ దొండపాడు బ్రదర్ ఏ ఊరి మీది?
అందరు బాగున్నారా?
ఓకే. హాయ్ బుడ్డోడా. మల్లిక మల్లిక ప్రవళిక అంట. హాయ్ బుడ్డోడా బాగున్నావా అంటుంది.
హాయ్ అక్క.
మల్లికక్క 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 పేరు చెప్పు
మళ్ళీ అక్క హాయ్.
గట్టిగా చెప్పు. మల్లికక్క
మళ్ళీ అక్క హాయ్.
నాకు సరిగా మాట్లాడరా రావట్లేదని.
నా సరే మాట్లాడటం రావట్లే.
ఒకటి మల్లిక పవన్ హాయ్ బుడ్డోడా బాగున్నాగా. మల్లిక అక్క బాగున్నా. వంద సార్లు ఎక్కువ చూశారా నీ వీడియో? వంద సార్లు చూసారంట. చూడు పైకి చూడు, వంద సార్లు చూసారంట నీ వీడియో. Thanks అన్న, thanks అన్న, పవన్ అన్న thanks అన్న.
డాన్స్ అనియా పవన్ అనియా డాన్స్.
నీ సరి తెలుగు మాట్లాడడం వచ్చారా? మోక్షిత్ మోక్షిత్ తెలుగు మాట్లాడడం వచ్చా నీకు?
అది
అదుడు ఉమా ఉమా అంట. నిత్యాన్ని చూపించండి రా బంగారు, నిత్యాన్ని చూపించమని అడుగుతుర్రా. చూపిద్దాం వద్దా?
వద్దు
ఎందుకని చెప్పు, అలాగే చెప్పు అక్క. సుచిత్ర అక్క వండర్ఫుల్.
చూపుతులే అక్క.
ఇంకా చూస్తూనే ఉన్నా. పుష్ప పుష్ప అంట. నువ్వు పుష్పనేనా? పుష్ప అంటే పుష్పరాజ్ అభిమానమేనా అంట. చూడు చదువుదాం. భార్గవి మంజు నిత్యాన్ని క్లాస్మేట్ అన్న. నిత్య మీ క్లాస్మేట్ అని అడుగుతుర్రా? అడుగు. ఏ క్లాస్ అని?
సూర్యంసే యూకేజీ సూర్యంసే.
సూర్య నిత్య మీ క్లాస్మేట్ నా? నిత్య అంటే మీ క్లాస్మేటా?
మేడం ఏం కాలే.
కాదా? అన్నమాట. చూడు నీ వీడియో చూసి
లేబో
చూడు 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 నీకోసం అడుగుతా మోక్షిత్.
పోరబ్బే పోమను వాడిని.
నువ్వు వెళ్ళిపోరా. చూడు నిత్య అంటే మీ క్లాస్మేట్ అని అడుగుతారు. అక్కకి సమాధానం చెప్పు.
కాదక్క.
నేను చదువుతున్నా. నీ ప్రాబ్లం సాల్వ్ అయిందా అని అడుగుతుంది. సున్ని అంట. సున్ని అక్క కాలేదని అడుగు.
సుని అక్క కాలేదా?
కాలేదక్క అనాలి.
కాలేదక్క.
కా అక్క సున్ని అక్క కాలేదు.
ఊరు కనబ
అరే వెళ్ళిపో.
సుని అక్క కాలేదక్క.
చిన్నవాడే ఇన్ని రోజులు సెలవులో మంచిగా ఎంజాయ్ చెయ్యి చేసావు నువ్వు. రేపు స్కూల్ ఉంది కదా అంటుంది. స్కూల్గా రేపు స్కూల్ ఉంది కదా పోతున్నావా అని అడుగుతున్నారు. పోతున్నావా?
పోతున్నా.
పోతున్నావా? ఎవరంటే బాలు.
అందరితో మనకెందుకు?
వాళ్ళందరూ నిన్ను అడుగుతారన్నమాట. నీ కట్
కజ్జి కజ్జి నీ సూరు పెదనాన్న
మాట్లాడుతుంది.
అడ్డొత్తుండు.
వాళ్ళ ఫ్యాన్స్ చెప్తూ వాళ్ళ హాయ్ చెప్తున్నారు వాళ్ళందరికీ. ఇప్పుడు నీకోసం వాళ్ళు అంత టైం ఇచ్చి కేటాయించినప్పుడు వాళ్ళకి హాయ్ చెప్పాలిగా.
ఇటు పెట్టు.
ఇటు ఇట్లా చూడు, సారీ ఏమనుకోవద్దు, ఒక ఆయన డిస్టర్బ్ చేస్తున్నాను చెప్పు. నేను మంచి లవర్ని.
సారీ.
చూడు చూడు, నీకోసం అంతా రాజేష్ అంట నీకోసం మంచి లవర్ని ఎత్తుతున్నా. వద్దని అను, తప్పు.
వద్దన్యా, తప్పు.
భార్గవి మంజు పెట్టి స్వాతి అంటే జ్యోతి, స్వాతి అక్క జ్యోతి అండ్ మంచోడు అని అడుగుతుంది.
బాయ్.
Thanks అక్క అను.
Thanks అక్క.
భరతరాజు భరతరాజు భరతరాజ హాయ్ రా నాన్న అని అడుగుతుంది. హాయ్ అన్న, భరతరాజు అన్న హాయ్ అన్న.
భరతరాజ్ అన్న హాయ్.
ఇంకా నీకు లవర్ని కాదురా. అబ్బా లాయర్ని ఎతుకుతున్నా నీకోసం, ఎతకమంటావా రాజేష్ అన్న? వద్దా? ఎందుకని చెప్పు రాజేష్ అన్న చెప్పు,
వద్దు వద్దన్నయ్య,
రాజేష్ అన్న చెప్పు.
వద్దు రాజేష్ అన్నయ్య.
అది అన్న రాజేష్ అన్న వద్దంటే నిన్ను చూసి ఎంజాయ్ చేస్తున్నాను. పవన్ పవన్ అంటారు, పవన్ అన్న నిన్ను చూసి ఎంజాయ్ చేస్తున్నారా అంటుండు. ఏమని చెప్తే thanks చెప్పా మరి.
Thanks
Ramakrishna hi hero అంట. రాణి నువ్వు చలో నువ్వు చాలా ఇష్టంరా నాకంట. Thanks అక్క అను. రాణి అక్క అంట, రాణి అక్క అంటే thanks చెప్పు రాణి అక్కకి.
thanks అక్క, Thanks అక్క.
పేరు చెప్పు రాణి అక్కకి.
ఇంకొద్దు
ప్లీజ్ నువ్వు ఇంకా చెప్పు.
ఇంకొద్దు ఇంకొద్దు కొనిపెట్టుదా ఇంకా ఇంకొద్దు వద్దు బా అన్నయ్య ఇటే పను
ఇక్కడ చెప్పు చెప్పు చెప్పు. చూడు ఇంకోటి అడుగుతారు, ఇంకో ఇక్కడ చెప్పు. ఆగాగు సబ్స్క్రైబర్లు మేము మీ ఉదయం చెప్పడం లేదు. నాది చెప్తా బ్రదర్ మీకు.
సూరు బాగున్నాను.
అమ్ము అంట, అమ్ము అమ్ముకు హాయ్ చెప్పు. మోక్షిత్ అమ్ముకు హాయ్ చెప్పు.
అమ్ము హాయ్.
వాడితో ఎందుకు లేవాలి. Which class are you studying? నీకు ఏ క్లాస్ అని అడుగుతున్నారా? My school wonders అంట చూడు. నీదంటే ఏ క్లాస్ అంటే చెప్పు. చేతులు కట్టుకొని చెప్పు, అట్నైనా చేతులు కట్టుకోవాలి.
ఉషోదయ్య
సో ఏ క్లాసు
యూకేజీ.
మంచిగా చెప్పాలి.
You పులకలు చూడు.
చెప్పు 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 చెప్పు. ఏ స్కూల్ అని అడుగుతారు.
ఇటే పెట్టు, ఇటే పట్టుకో,
అన్న ఆగు అన్న నీకు కృతజ్ఞత, నా ఫేవరెట్తో బాగా భరిస్తూ ఉన్నావు.
ఇటే పెట్టు.
దీనికోసం ఈరోజు సండేగా ఒకసారి కలిసి వెళ్దామని వచ్చిన. ఉదయం ఫోన్ చేశాడు అనమాట, అంకుల్ ఇక సండే వస్తావా అంటే, ఈయన మాటిచ్చిన సండే రోజు వస్తావని. ఇప్పుడే పులిచింతల అది ఇక్కడే ఒక డ్యామ్ అనేది ఉంటే అక్కడికి వెళ్ళి వెళ్ళి వెళ్ళొచ్చాను అనమాట ఈరోజు డ్యామ్ దగ్గరికి. ఇప్పుడే డ్యామ్ దగ్గరికి వెళ్ళి ఈరోజు సండేగా ఇంకొక వన్ అవర్లో అయితే బయలుదేరుతాము. ఒకసారి మీ అందరికి లైవ్లో చూపిద్దాం మనోడిని అని చెప్పేసి తీసుకొచ్చిన. ఇంకోసారి చూడు భరతరాజు, నేను నేను చాలాసార్లు చూశాను రాని వీడియో. నిత్య రామకృష్ణ నిత్య ఎక్కడ అంటున్నారు.
సరే నిత్యతో నిత్య అని అంటే నిత్య గురించి అడగొద్దన్న అని చెప్పు.
ఇట్టే పెట్టు, ఇట్టే పెట్టు.
అరే పెద్ద బాల్ అంటున్నా నెక్స్ట్ అయితే ఇక్కడ ఏరా అగ చూడు అగో live పెడితే చెప్తా అర్థం ఇంకేం చెప్తా.
చూడు
వాళ్ళందరూ సరే వాళ్ళందరూ హాయ్ నిత్య ఎక్కడరా చిన్న బుజ్జి అంట. అక్క నిత్య గురించి అడుగుద్దాను చెప్పను నాకు.
అక్క, నిత్య గురించి అడగొద్దు.
అరే నాన్న అమ్మకి చెప్పరా ప్లీజ్, మామ పేరు జ్యోతి. ఆహా జ్యోతి అంట. హాయ్ జ్యోతి అక్కను. పసుపు రాజేష్ నిన్న అందరూ చూస్తున్నారా ఎందుకు వెళ్ళిపోతా ఉండు.
ఐదోదక్క
నిన్ను అందరూ చూస్తుంటే వెళ్ళిపో వెళ్ళిపోను వాళ్ళందరి కోసం అంటే నువ్వు వెళ్ళిపోవద్దని అడుగుతున్నారు. కాసేపు ఉంటా అని చెప్పు, వెళ్ళిపోదాం మనం.
కాసేపు ఉంటా మనం
మంచిగా చెప్పు రాజేష్ అన్న కాసేపు ఉంటా అని చెప్పేసి.
రాజేశాన్ని కాసేపు ఉంటా.
శైలజ అంటే ఇక చూడు రేబెల్ శైలజ
వాళ్ళందరూ వద్దు వద్దు.
వాళ్ళందరూ హాయ్ చెప్పు మరి. శైలజ అక్క హాయ్ చెప్పు వెళ్ళిపోదాం మరి.
సలేజక్క హాయ్.
హాయ్రా బాబు నిత్య ఎలా ఉంది? అబ్బా శైలజ అక్క నిత్య ఎలా ఉందని అడుగుతుంది, అడగొద్దని చెప్పు ప్లీజ్.
అరగొద్దక్క,
అటు చూడు అటే చెప్పాలి మంచిగా. వాళ్ళు నీకోసం నాకు నా మీద కూర్చో మరి.
అరగొద్దక్క, అరవద్దక్క.
నిత్య గురించి నిత్యతో మా నిత్యతో అంటే మాట రాని నిత్యతో అంటే మాట్లాడుతున్నావా?
నిజ
అక్కడ అడుగుతుంది అక్క అడుగుతుంది చెప్పు.
వద్దు వద్దు.
అట్ట అడగ నువ్వు అడగకుంటే డబ్బులు
హీరోలు
నిత్య నిత్యతో అంటే మాట్లాడుతున్నావా చెప్పు.
మాట్లాడట్లే, ఇది ఒక్కటే.
మాట ఐదు నిమిషాలు వెళ్ళిపోదాం. నిత్యతో అంటే మాట్లాడుతున్నావా?
ఐదు రో ఐదు నిమిషాలు వద్దు, ఇదొక్క చెప్పి ఇంక వెళ్ళిపోదాం.
హాయ్ రాజ్ ఆగా హాయ్ హాయ్
హాయ్ అక్క, అయిపోయింది. ఇంక పో.
ఆగా భార్గవి అంటే మోక్షిత్కి ఏమైనా కొనిపించండి. నీకంటే కొనిపించండి ఏం కావాలి అడుగు, ఏం కొనిపించమని అడుగుతున్నావు?
ఏం కనిపించాలన్నా?
నేనైతే మోక్షిత్కి అయితే సరే నేను నేను మనం ఏం చేసిందో చెప్పకూడదు అనమాట. నేనైతే కొనిచ్చాను కొన్ని, అవి చెప్పకూడదు. సో మీ సమాధానం నీకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారా? నీకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారంట. సమాధానం అక్క thanks అక్క
డాన్స్ అక్క,
మంచిగా మాట్లాడాలి. వాడు చూడట్లేదు ఆడితో అండ్ డిస్టర్బ్ డిస్టర్బ్.
డాన్స్ అక్క.
ఇంకోటి రాజేష్ నీ వైరల్ అవుతున్నావురా, నువ్వు వైరల్ అవుతున్నారా అని అడుగుతున్నా.
మనం పోమను పోమను పక్క పోమన్నా కానొత్తనే ఉంటుండు.
అరే ప్లీజ్ పోయిరాబా మామ మన చూడు. ఆగాగు కీప్ బాబీ రానట హాయ్ అక్క, బాబీ రానట హాయ్ అక్క మాట్లాడు ప్లీజ్. అట్ట ఇది ఒక్కసారి ఇంకొక ఐదు నిమిషాలు వెళ్ళిపోదాం.
వద్దు. వద్దు.
ఇది ఒక్క చూడు, నీకు ఏమైనా ఇష్ నీకు ఏమి నీకేమంటే ఇష్టం అంట భార్గవి అని అడుగుతుంది. నీకేమంటే ఇష్టం అంటే చెప్పు.
నాకు బబుల్ గాల్ ఇష్టం.
<chuckles> భార్గవి గారు మనోడికి బబుల్ గమ్లు అంటే ఇష్టం అంట. చాలా చాలా బాగా మాట్లాడాలి నువ్వు. రాణి అంటుంది నీకు చాలా బాగా మాట్లాడంటే మాట్లాడతాను.
మాట్లాడతా.
మరి నువ్వు పోతా అంటున్నావు కానీ ఇంటికి పోతా అంటున్నావు, వాళ్ళందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు, నువ్వు ఇంటికి పోవచ్చునా? అది చూడు ఇంకొకటి ఎవరంటే చూడు, పసుపు లేటి లత అంటే ఇగో చూడు, పసుపు ఇగో చూడు, పుష్పలత, ఈ వీడియో బాగుంది బాగుంది వైరల్ అవుతుందిరా, బాగా చదువుకో.
పోదాం బా.
చూడు నీ వీడియో.
హాయ్ అక్క.
ఆహా లత అక్క, లత అక్క అంట. నీ లత అక్క ఏమంటుందంటే నీ వీడియో బాగా వైరల్ అవుతుందా, బాగా చదువుకో అంటుంది. చదువుకుంటావా ఏం చేస్తావు మరి?
చదువుకుంటా.
మరి లత అక్క చదువుకుంటా అని చెప్పవా మరి? లత
చదువుకుంటా లత అక్క.
బాగా ఆగా లక్ష్మి అంట చూడు.
వద్దు వద్దు.
ఏ బుడ్డోడా బాగున్నావా, లక్ష్మి అక్క బాగున్నా అంటే అడుగుతుంది, బాగున్నా అని చెప్పు.
బాగున్నా లక్ష్మి అక్క.
అందరూ చక్కగా మాట్లాడుతున్నారు, అందరితో చక్కగా మాట్లాడుతున్నాను, నన్ను మాట్లాడుతున్నాను.
అందరితో చక్కగా మాట్లాడుతున్నా.
నీ వీడియో ఎన్నిసార్లు చూశానా బాబు, నవ్వి నవ్వి పెట్టిన నవ్వి పెట్టిన అడుగుతుంది అనమాట. బేబీ రాణి అంట, హనీ అని పిలవచ్చుగా ఒక్కసారి.
నవ్వి పెట్
హాయ్ హనీ అంటే అని పిలు. బేబీ రాణి అక్క, బే హాయ్ హనీ అక్క అని.
అని బాబీ రాణి అక్క. హాయ్ అని అక్క.
నిత్యాన్ని చూపించము, నిత్యాన్ని చూపించమని అడుగుతారు చూడు రాజేష్ అంట.
నిత్యతో నాకు తెలియదక్క.
హాయ్ చెప్పారా, హాయ్ చెప్పరా, నా పేరు జాబిల్ అంట. జాబిల్లి హాయ్ అను.
జబీల్ హాయ్.
ఇంకా చూడు.